Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చి ఫోర్త్ డే గణపతి పూజ అండి. ఎందుకంటే యాక్చువల్గా వీడియో పెట్టడం లేట్ అయింది. ఎందుకంటే యాక్చువల్గా లాస్ట్ వీడియోలో నేను పెట్టాను కదా, అది రన్నింగ్ కాంపిటీషన్స్ పెట్టాను అనేసి. ఆ రోజు అయితే చాలా ఎంజాయ్ చేసాము, అందరూ చాలా అలసిపోయి నైట్ మేము పడుకున్నాక 3 o'clock ఆ టైంలో మేము ఏదైతే వినాయకుడికి పెట్టామో లడ్డు, అదైతే దొంగతనం జరిగింది. యాక్చువల్గా సీసీటీవీ ఫుటేజ్లో ఉంది, అది అంతా బయట పెట్టకూడదు కాబట్టి నేనైతే నా వీడియోలో పెట్టట్లేదు. ఫుటేజ్లో రికార్డ్ అయింది. ఒక దొంగ వచ్చి లడ్డూని అయితే తీసుకుని వెళ్ళిపోయాడు. క్లియర్గా అయితే పడింది, అంటే ఫేస్ అది క్లియర్ లేకపోయినా కూడా, అంటే నైట్ 3 అరౌండ్ 2:33 ఆ టైంలో అది జరిగిందనమాట. సో అందుకని నేనైతే వీడియో పెట్టడం డిలే చేశాను, అంతేగాని ఏం లేదు. ఇంకా మేము యాజ్ స్టేజ్ నెక్స్ట్ ఆ రోజు ఈవినింగే, థర్డ్ డే ఈవినింగ్ అయితే అదే నైట్ అయితే తీసుకున్నారు. ఫోర్త్ డే పూజ అప్పుడు వేరే లడ్డు అయితే పెట్టచ్చు అన్నారు పంతులు గారు తెచ్చి. ఇంకా 5 డేస్ పూజ ఉంది కాబట్టి పర్వాలేదు అన్నారు కాబట్టి మేము అయితే తెచ్చి పెట్టేసాం అనమాట. ఇది అందుకనేసి వీడియో అయితే లేట్ అయింది. చూసారు కదా, లడ్డు అయితే మారింది. మీరు డౌట్స్ అడుగుతారు కదా లడ్డు ఎందుకు మారింది అనేసి, అందుకనే చెప్తున్నా. పువ్వుల దండ అయితే నాకు బాగా నచ్చింది, వైట్ది చాలా అయితే చాలా క్యూట్గా ఉందన్నమాట. యాక్చువల్గా ఎల్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి వైట్ అనేసరికి కొంచెం డిఫరెంట్ లుక్తో చాలా అయితే చాలా బాగుంది ఫొటోస్లో. ఇంకా పిల్లలకైతే గేమ్స్ పెట్టాము. అది యాక్చువల్గా ఏంటంటే ప్లాస్టిక్ వాటర్ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటితో బిల్డింగ్స్ కట్టేలా అనమాట. నేను టైమర్ ఆన్ చేయడం వల్ల అయితే వీడియో తీయడం కుదరలేదు. ఇంకా నేను గేమ్ కండక్ట్ చేసినప్పుడు అయితే ఎవరు అయితే లేరు, అంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. నేనైతే ఫస్ట్ పెట్టేసా, పిల్లల ఎగ్జైట్మెంట్ ఆగట్లేదు అని చెప్పేసి, ఇంకా అందుకని వీడియో అయితే పెట్టలే. సేమ్ అంటే higher primary, pre primary and sections wise పెడుతున్నాను కదా. హయ్యర్ వాళ్ళకైతే 15 గ్లాసెస్, ప్రైమరీ వాళ్ళకి 10 గ్లాసెస్, ప్రీ ప్రైమరీకి 6 గ్లాసెస్ ఇచ్చా. అదే గేమ్ పెద్దవాళ్ళు కూడా ఆడారనమాట. సో మాకు నచ్చింది అని చెప్పి ఏదో ఎంటర్టైన్మెంట్ పర్పస్ కాబట్టి జెంట్స్కి సపరేట్, లేడీస్ సపరేట్, అది కూడా టైమర్ తోటే పెట్టామన్నమాట. చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజు, పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా ఫోర్త్ డే అయితే పూజ ఇలా జరిగిపోయింది. 2 పేర్స్ అయితే కూర్చున్నారు. అందులో మా బాబు ఫ్రెండ్ బుడ్డోడు, మా పక్కన ఆంటీ వాళ్ళు. సో ఇది పూజ అయిపోయాక అందరం తినేసి మస్తుగా తిన్నాం. ఆ రోజైతే సాంబార్ రైస్ ఫుల్ ఉంది. సాంబార్ రైస్ తినేసి ఇంకా హాయిగా నిద్రపోయాం అనమాట. చాలా అయితే చాలా బాగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.